AC mirchi జెండా పాట వడ్డ వెంకటేశ్వరరావు కమిషన్ మర్చెంట్ వారి వద్ద జెండా పాట నిర్వహించబడుతున్నది. కావున
తొమ్మిది వందల యాభై, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, ఆ తొమ్మిది వందల యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, వస్తున్నాను. తొమ్మిది యాభై, తొమ్మిది యాభై, ఆ పది హాస్పిటల్ దగ్గర మూడు సార్లు అంటాను అంటాను కూడా చెప్పానులే. ఆ పదిహేను వేల రూపాయలు ఏ ఆ పదిహేను వేల రూపాయలు దో ఆ పదిహేను వేల రూపాయలు ఐ పదిహేను వేల రూపాయలు శ్రీనివాస్.
ఫ్రెండ్స్, ఈ రోజు మన khammam mirchi Market లో జరిగినటువంటి AC mirchi యొక్క జెండా పాట చూసుకున్నట్లయితే పదిహేను వేల రూపాయలకైతే పలకడం జరిగింది ఫ్రెండ్స్. మరి నిన్న కూడా అదే రేట్ అయితే రావడం జరిగింది. నిన్న కూడా పదిహేను వేలే పలికింది, ఇవాళ కూడా అదే రేట్ అయితే పలకడం జరిగింది. ఏమాత్రం పెరగలేదు, తగ్గలేదు. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం రేపటి వరకు వేచి చూడాల్సిందే. అయితే ఏదైతే మనం కొనుగోలుదారు అమ్మకాలు గారు ఉంటారో, ఏదైతే మనం ఉన్నట్టు జెండా పాటకు పెట్టినటువంటి క్వాలిటీ కాకుండా అదే ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉంటే సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. దాంతో పాటుగా ఏసీ మిర్చిలో ఉన్నటువంటి తాల్ mirchi కూడా ఉంటుంది. తాల్ మిర్చిలో కూడా దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి. ఏదైతే అమ్మకాలదారు ఉంటారో కొనుగోలుదారు కూడా వాళ్ళ ఇద్దరి ఒప్పందం ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి అనమాట. చూడండి, ఈ రోజు కొన్ని కొన్ని శాంపిల్స్ అయితే చూపిస్తున్నాను. జెండా పాట పెట్టడానికి మంచిగా ఫస్ట్ మంచి అయితే క్వాలిటీ అనేది సెలెక్ట్ చేసుకుంటారనమాట. క్వాలిటీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత జెండా పాటకి పెట్టేస్తారు. ఇక అంతకంటే బెస్ట్ క్వాలిటీ వేరేది ఉంటే దానికి సపరేట్ రేట్ ప్రకారంగానే అమ్ముకోవచ్చు అనమాట. ఎటువంటి అభ్యంతరం అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.